Hello friends, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ నుంచి లేటెస్ట్ అప్డేట్ అందింది. టుమారో హాలిడే, రేపు ఏపీలో స్కూళ్ళు కాలేజీలకు హాలిడే. రేపు స్కూళ్లకు సెలవు ప్రకటించారండి. కాలేజీలకు స్కూళ్లకు సెలవులు ఎందుకు ప్రకటించారు? విద్యార్థులకు ముఖ్యమైన వార్త వచ్చింది. ఏపీలో రేపు పాఠశాలలు కాలేజీలకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా వర్షం ప్రభావిత ప్రాంతాల్లో సెలవు, ఒకరోజు సెలవు ప్రకటిస్తూ నిర్ణయం తీసుకున్నట్లు తెలియజేసిందండి. ఫ్రెండ్స్, ఎక్కడెక్కడ మనకు సెలవు ఇస్తున్నారు, జిల్లాల వారీగా లిస్టు తెలుసుకుందాం. మీరు కూడా విద్యార్థులే లేదా కాలేజీకి వెళ్తూ ఉన్న వారైతే మాత్రం ఈ హాలిడేకి సంబంధించి మీరు కూడా తెలుసుకోవాలి. మీ కాలేజీని బట్టి మీ స్కూల్ని బట్టి కొన్ని ప్రాంతాల్లో ఇచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రాంతాల్లో సెలవులు కూడా ఇవ్వమని ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్ని జిల్లాలకు కలెక్టర్ల ద్వారా ఆదేశాలు పంపించింది ప్రభుత్వం. భారీ వర్షాల కారణంగా సెలవులు ఇవ్వబోతున్నారు. ఫ్రెండ్స్, వీటికి సంబంధించి పూర్తిగా మనం తెలుసుకుందాం. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ విద్యార్థులైనా లేదంటే పెద్దవారైనా కూడా ఈ వీడియో లైక్ చేసి మీరు కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ బటన్ నొక్కితే మాత్రమే ఇలాంటి మరిన్ని వివరాలు మీరు ప్రతిరోజు తెలుసుకోవచ్చు. ఇక పాయింట్లకి వెళ్తే, ఏపీ విద్యార్థులకు భారీ అలర్ట్. ఆంధ్రప్రదేశ్లో పాఠశాలలు కాలేజీలకు మరో సెలవు లభించింది. వాతావరణం ప్రతికూలంగా ఉండడంతో పాఠశాలలు కళాశాలలకు సెలవులు ప్రకటిస్తూ స్థానిక అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యంగా భారీ వర్షాలతో సమీప పరిసర జిల్లాల్లో తీవ్రంగా ప్రభావితమవుతున్నాయి. నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో కుండపోత వర్షాలు కురుతుండడంతో కూడా అటు రాయలసీమలోని అనంతపురం, కడపతో పాటుగా పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వర్షాల తీవ్రత పెరుగుతున్నందున భారత వాతావరణ శాఖ, రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలు జారీ చేశాయి. నెల్లూరు, ప్రకాశం, కడప, తిరుపతి జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా హెచ్చరికలు వచ్చాయి. ఇప్పటికే భారీ వర్షంతో చిత్తూరులోని సింహపురి ప్రాంతం వణికిపోతుండడంతో ముందస్తు జాగ్రత్తల చర్యలుగా రేపు అన్ని పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. అల్పపీడన ప్రభావంతో దక్షిణాంధ్ర తీర ప్రాంతాల్లో తీవ్ర ప్రాంతాలలో భారీ వర్షాలు పొంచి ఉన్నాయని ఈ నేపథ్యంలో సెలవులు ప్రకటించారు. అయితే జూనియర్ కళాశాలకు కూడా సెలవు ప్రకటిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు చిత్తూరు, నెల్లూరు కలెక్టర్ కార్యాలయం సెలవు ప్రకటిస్తూ నిర్ణయం తీసుకుంది. భారీ వర్షాల కారణంగా జిల్లాలోని అన్ని యాజమాన్యాల పాఠశాలలకు రేపు సెలవులు ప్రకటిస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేసింది. డిఈఓలు, ఎంఈఓలు, ప్రధాన ఉపాధ్యాయులు కలెక్టర్ ఆదేశాలను పాటించి అన్ని పాఠశాలలకు సెలవులు ఇవ్వాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. నెల్లూరు గజగజ. నెల్లూరులో ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తుంది. మూడు రోజులుగా కురిసిన వర్షాలకు ఉధృతంగా ప్రవహిస్తున్న నదులు నిండు కుండలుగా మారి చెరువులు, వాగులు, వంకలు పొంగి పొర్లుతూ పలు ప్రాంతాలకు రాకపోకలు కూడా నిలిచిపోయాయి.